ఇక ఈ తాత గురించి మాట్లాడుకోవాలి. అవును నిజమే, kcr చెప్పింది సత్యం. సభలో kcr మాటలకు రైతుల ప్రతిస్పందన. ఉద్యమ ప్రస్థానం, 10 ఏళ్ల అభివృద్ధిపై వివరించిన ఆ బీఆర్ఎస్ అధినేత హామీలిచ్చి మాట తప్పిన కాంగ్రెస్పై నిప్పులు. ప్రతి మాటకు స్పందించిన అన్ని వర్గాల ప్రజలు. బీఆర్ఎస్ రజతోత్సవ సభ వేదికగా పార్టీ అధినేత kcr చెప్పిన మాటలను సభకు తరలి వచ్చిన రైతులంతా శ్రద్ధగా విన్నారు. 10 ఏళ్ల పాలనలో చేసిన అభివృద్ధి పనులు, తెచ్చిన వెలుగులను kcr ప్రస్తావిస్తుండగా అవును నిజమే అంటూ మాట కలిపారు. కాంగ్రెస్ హామీలు ఇచ్చింది తప్పింది నిజం కాదా అని kcr నిలదీసిన ప్రతి సందర్భంలోనూ ముమ్మాటికి నిజమే అంటూ ప్రతిస్పందించారు. సమైక్య పాలనలో తెలంగాణ ఎంతటి వివక్షకు గురైందో, తెలంగాణ ఉద్యమాన్ని ఎందుకు ఎత్తుకోవాల్సి వచ్చిందో చెప్పినప్పుడు నాటి పరిస్థితులను తలుచుకుంటూ మదనపడ్డారు. ఏడ్చిండ్లు అని చెప్పరాదు, ఇక ఏడ్చిండ్లు కూర్చోనని చెప్పరాదు. ఇక kcr ఏం చెప్తా అంటే వీళ్ళు ఏమన్నారు అనేది రాసుకొచ్చిండ్రు. kcr కరెంటు కోసం 35 ఏళ్ళు బాధపడ్డాం, నా బాయికాడ కూడా మోటార్లు గాలినాయి, కానీ బీఆర్ఎస్ వచ్చినాక నేను ముఖ్యమంత్రి అయినాక ఏడాదిలా కరెంటు బాధలు పోలేదా, మోటార్లు నడవలేదా అనగానే రైతు నడిచినాయి అన్నారు. నిజమే, కరెంటు విషయంలో నీటి విషయంలో kcr సూపర్, మేము కూడా ఒప్పుకుంటాను. ఆ రెండింటికి ఏమాత్రం ఇబ్బంది రాకుండా kcr అద్భుతంగా సమస్యలను అధిగమించి ఈ కరెంటును నీటిని సకాలంలో అందించగలిగిండు. రైతులు నడిచినాయి అన్నారు. kcr రెప్పపాటు కరెంటు పోకుండా 24 గంటలు ఇయ్యలేదా రైతు, నిమిషం కూడా పోలే. ఈ తాత మీద పెట్టిన మరి ముందే చెప్పిందో ఏందో కానీ ఆయన అంటా అంటే ఈయన అంటాడు, ఆయన అంటా అంటే ఈయన అంటాడు, ఈయన మీద కెమెరా పెట్టి తీసిండు. ఇక kcr మా అంత సిపాయిలు లేరనేటోళ్ళు kcr మంచిగా ఇచ్చిన కరెంటు మీకు ఎందుకు ఇయ్య శాతనైతే లేదని అడుగుతున్నా. వాడు ఇయ్యడు, ఆ revanth reddy ఇయ్యడు. ఆ kcr ఎందుకు ఇయ్యాలా ప్రజల గోస పుచ్చుకుంటున్నారు రైతు. అవును. kcr మోటార్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫర్లు కాలిపోతున్నాయి, అవును కాలుతున్నాయి. kcr లంచాలు పెరుగుతున్నాయి, అవును. ఈ kcr మాట్లాడుతుంటే ఈ పెద్ద ఆయన సై కొట్టుకుంటా మాట్లాడిండు. అయితే ఇక్కడ kcr ప్రసంగం నేను ముందు రోజే చెప్పిపోయినా కదా, kcr ప్రసంగంలో ఒక్కటి అంటే ఒక్కటి కూడా కొత్త వార్డు ఉండదు అని చెప్పిపోయినా. గదే 4000 పింఛన్ల గురించి మాట్లాడతాడు, గదే కరెంటు గురించి మాట్లాడతాడు, గదే నీళ్ళ గురించి మాట్లాడతాడు, తెలంగాణ ఉద్యమాన్ని నేను ఎట్లా పరుచుకొచ్చినా అనేది చెప్తాడు. కానీ తెలంగాణలో దళిత ముఖ్యమంత్రి అంశం గురించి మాట్లాడలేదు. తెలంగాణలో ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. ఎస్సీ వర్గీకరణ కావచ్చు, బీసీ వర్గీకరణ కావచ్చు, ఎస్టీ వర్గీకరణ కావచ్చు, ఇవేమి మాట్లాడలేదు kcr. చాలా జాగ్రత్తగా ఏం చెప్పాలనుకున్నా అదే చెప్పిన బయటపడ్డాడు. ఇంకా చాలామంది అనుకున్నట్టే ఈ కగార్ ఆపరేషన్ ఉన్నది కదా, నక్సలైట్లను పొతం పెట్టే ఆపరేషన్ కేంద్రం స్వీకరించిన దాన్ని రాజకీయంగా ఎంత బాగా వాడుకోవాలో అంత బాగా వాడుకున్నాడు kcr. అలా లేక రాయలా లాయ్ రాయ్ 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 ఇక్కడ కింద జనాలు పిచ్చి జనాలు.
kcr ఉన్నప్పుడు కూడా నక్సలైట్లను ఏమన్నాడు? ఉక్కు పాదంతో అణచివేస్తామన్నాడు, ఉక్కు పాదంతో అణచివేస్తామన్నాడు. ఆ మాటలు మర్చిపోయిన జనాలు. 100% ఆ విషయంలో kcr స్టాండ్ ఏంటంటే సానుభూతి, నక్సలైట్ సానుభూతిని కూడగట్టడంలో, నక్సలైట్ సానుభూతి పరులు ఉంటారు కదా ప్రజలు, వాళ్ళ సానుభూతిని కూడగట్టడంలో సఫలం కావాలనే ఆలోచనతోటి కగార్ ఆపరేషన్ ఆపేయాలన్నాడు. కానీ రేపు kcr ప్రధానమంత్రి అయినా మళ్ళీ గదే ఆలోచన చేస్తాడు. రాజ్యాంగాన్నే మార్చి పడేస్తాను అన్నోడు నక్సలైట్లను అంతం చేయడా? ఎంత గుడ్డిగా నమ్ముతారే మన జనాలు. ఇక ఇంకోటి బీఆర్ఎస్ ఏమన్నారు ఇక్కడ, హామీలు ఇచ్చి మాట తప్పింది, ప్రతి మాటకు స్పందించింది అన్నారు. ఇది 100% నిజము. హామీలు ఇచ్చి తప్పింది అంటారు. మరి మీరు దళిత ముఖ్యమంత్రి అనే హామీ ఇచ్చి తప్పలేదా? వాళ్ళు 4,000 రూపాయలు హామీ ఇచ్చి తప్పిండ్లు, అది 100% నిజం. దాంట్లో మేము ఏమాత్రం వాళ్ళని వెనకేసుకొస్తలేం. మహిళలకు 2,500 అన్నారు, మాట తప్పిండ్లు. రైతులకు 7,500 రూపాయలు అన్నారు, మాట తప్పిండ్లు. మీరు మాటలు తప్పిండ్లు, వాళ్ళు మాటలు తప్పిండ్లు. మీరేమో దేవుళ్ళ లెక్క, వాళ్ళేమో రాక్షసుల లెక్క కాదు. మీరిద్దరు రాక్షసులే. కాంగ్రెస్ పార్టీ లీడర్లు రాక్షసులే, బీఆర్ఎస్ పార్టీ లీడర్లు రాక్షసులే. మీరిద్దరూ మార్చి మార్చి తెలంగాణ చెరబట్టి ఎస్సీ బీసీ ఎస్టీల బాధలను పట్టకుండా వ్యవహరిస్తున్నారు మీరు. కాబట్టి ఇలాంటి ముసలోళ్ళని టార్గెట్గా తీసి వీడియోలు తీసి ఈ వీడియోల ద్వారా మైలేజ్ పెంచుకోవాలని ఆలోచనలు చేస్తున్నారు. గిట్లా మన బహుజన పార్టీల కోసం ఎగర్రాదు రి తమ్ముళ్ళారా, ఎస్సీబీసీల ఎస్టీల అధికారం కోసం ఇట్లా చేయరాదు రి విన్యాసాలు. మళ్ళా దొరల కాడ రెడ్ల కాడ వీళ్ళ కాడనే మన బాధంతా అన్నే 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 ఎగురుతాను దునుకుతాను. మంది అంటే ఉరికత్తాను సభలకు. మంది ఏమరా మీ జీవితాలను మారుతాం రా అంటే సభలకు అత్తలేరు. మందు ఉన్నదా లేదా? తాగి తాగి సావుర్రు, ఎవడద్దన్నాడు.